ఓ వ్యక్తిని కొందరు కిడ్నాప్ చేశారు. పోలీసులకు సమాచారం అందడంతో నిందితులను చాకచక్యంగా పట్టుకున్నారు. అపహరణకు గురైన వ్యక్తిని క్షేమంగా రక్షించారు. విచారణలో విస్తుగొలిపే విషయాలు వెలుగులోకి వచ్చాయి. భర్త ఆస్తిని బలవంతంగా చేజెక్కించుకోవడానికి, ఆపై హత్య చేయడానికి మొదటి భార్యే కుట్ర పన్నినట్లు పోలీసులు తేల్చారు. కిడ్నాప్నకు పాల్పడిన పది మంది నిందితులను అరెస్టు చేశారు.
హైదరాబాద్ బంజారాహిల్స్లో ఆరు వందల చదరపు గజాల స్థలాన్ని విక్రయించగా వచ్చిన పదహారు కోట్ల రూపాయలను చేజెక్కించుకోవాలని, భర్తను కిడ్నాప్ చేసి హత్య చేయించాలని మొదటి భార్య పథకం వేసింది. హైదరాబాద్ డీడీ కాలనీలో గత నెల ఇరవై తొమ్మిదిన జరిగిన కిడ్నాప్ కేసును అంబర్పేట పోలీసులు సాంకేతిక ఆధారాలతో ఛేదించారు. అమెరికాలో కొంతకాలం పాటు ఉన్న కరీంనగర్కు చెందిన మంత్రి శామ్, ఆయన భార్య మాధవీలత విడాకులు తీసుకున్నారు. శామ్ తన పేరును అలీగా మార్చుకొని ఫాతిమాను రెండో వివాహం చేసుకున్నాడు. మొదటి భార్య మాధవీలత బండ్లగూడ సన్ సిటీలో పిల్లలతో కలిసి ఉంటుంది. బంజారాహిల్స్లో విలువైన స్థలాన్ని విక్రయించగా డబ్బులు వచ్చాయని తెలుసుకున్న మాధవీలత భర్తను హత్య చేయించాలని రామ్నగర్ నివాసి కట్టా దుర్గాప్రసాద్ అలియా సాయితో కోటిన్నర రూపాయలకు ఒప్పందం కుదుర్చుకుంది.
మాధవీలత ఈమె వీళ్ళ హస్బెండ్కి లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి దూరంగా ఉంటుంది. ఇతను దూరంగా ఉన్నప్పుడు ఇంకొక ఆమెను పెళ్లి చేసుకోవడం జరిగింది. ఆమె పేరు ఫాతిమా. సో ఇతని పేరు కూడా మంత్రి శ్యామ్ నుంచి అలీ అని పేరు మార్చుకొని ఆ మ్యారేజ్ కూడా చేసుకున్నాడు. సో ఇది దీంతో ఆమె ఇతని పైన కక్ష కట్టి, అంటే మా పిల్లల్ని తర్వాత మమ్మల్ని ఎవరు చూసుకుంటలేరు అనే ఉద్దేశంతో ఇతనికి తగిన శాస్తి చేయాలనే ఉద్దేశంతో ఈ కిడ్నాప్ ప్లాన్ అనేది చేయడం జరిగింది. విక్టిమ్ ఎవరైతే ఉన్నారో మంత్రి శ్యామ్ అనే అతను రీసెంట్గా ఒక టూ మంత్స్ బ్యాక్ ఇతనికి సంబంధించిన అంటే ఇతని పూర్వీకుల నుంచి అంటే ఫాదర్ నుంచి వచ్చినటువంటి బంజారాహిల్స్లో ఉన్న ఒక షాపింగ్ కాంప్లెక్స్ని దాదాపు ఇరవై నుంచి ఇరవై రెండు కోట్లకు అమ్మడం జరిగింది. దానికి సంబంధించి కొన్ని డెట్స్ ఉంటే అవి అతను కంప్లీట్ చేశాడు. సో రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని హ్యాచ్ చేయాలనే ప్లాన్ తోటి ఈమె ఏ వన్ మాధవి లత ఈమెకు వీళ్ళ ఇద్దరి దగ్గర వీళ్ళు బిజినెస్ చేసినప్పుడు పరిచయం ఉన్నటువంటి ఉండి దుర్గా వినయ్కి తన మనసులో మాటను చెప్పడం జరిగింది.
మాధవీలత సూచనలతో పక్కా పథకం ప్రకారం మంత్రి శామ్ని కిడ్నాప్ చేశారు.
సాయి ద్వారా రిమైనింగ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా కూడగట్టుకొని twenty ninth October two thousand twenty five సాయంత్రం ఐదు ఐదున్నర ప్రాంతంలో విక్టిమ్ని మంత్రి శ్యామ్ని తన రెసిడెన్స్ నుంచి బలవంతంగా తీసుకుపోవడం జరిగింది.
కిడ్నాప్ జరిగిన రోజు వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు డీడీ కాలనీలోని నిఘా కెమెరాల సహాయంతో కారు నెంబర్, యజమానిని గుర్తించి అదుపులోకి తీసుకోగా వాహనాన్ని అద్దెకు ఇచ్చినట్లు వెల్లడైంది. కిడ్నాపర్లు కారును చర్లపల్లి వద్ద వదిలేసి మరో కారులో శామ్ను విజయవాడ నగర శివారు ఇబ్రహీంపట్నంకు తీసుకొచ్చారు. కిడ్నాప్ చేశాక అతన్ని మాధవీలత నివాసానికి తీసుకొచ్చి అప్పగించాలనేది ఒప్పందం. విచారణ నిమిత్తం ఆమెను పోలీసులు అదుపులోకి తీసుకోవడంతో కిడ్నాప్ చేసిన శామ్ను ఎక్కడకు తీసుకెళ్లాలనేది కిడ్నాపర్లకు తెలియక అనేక చోట్లకు తిప్పారు.
సో ఇతని సాయికి కూడా ఒక ఇద్దరు లేడీస్ని, అంటే I mean G ప్రీతి అని ఈమె జనరల్గా బౌన్సర్గా పనిచేస్తూ ఉంటుంది పబ్బులల్లా, తర్వాత ఏదైనా ఈవెంట్స్ జరిగినప్పుడు అక్కడ బౌన్సర్లాగా పనిచేస్తూ ఉంటుంది. ఈమెను సూర్య అనే అతని ద్వారా ఈమె పరిచయం పెంచుకొని ఈ సాయి అనే అతను పక్కా ప్లాన్ తోటి ప్రీతి అండ్ ఎల్ సరిత అనే ఇద్దరిని కూడా లేడీస్ని ఈ మన విక్టిమ్ ఉండేటువంటి అపార్ట్మెంట్లోనే ఒక ఫోర్ not three flat అంటే పక్కా ఫ్లాట్లోనే ఈ అఫెన్స్ కంటే జస్ట్ టూ డేస్ ముందే అందులోకి వాళ్ళని దింపడం జరిగింది. వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే అక్యూజ్డ్ విక్టిమ్ అనే అతను ఎక్కడికి వెళ్తున్నాడు, తన మూమెంట్స్ని అబ్జర్వ్ చేయడానికి వీళ్ళిద్దరిని పావులుగా వాడుకున్నారు. ఏవన్ అనే ఆమె ఇతని దగ్గర ఉన్నటువంటి డబ్బును తీసుకొని ఈ తర్వాత అతన్ని ఎలిమినేట్ చేసే ఉద్దేశం కూడా ఉంది కాబట్టి దీన్ని కిడ్నాపింగ్ అండ్ ర్యాన్సమ్ కింద కేసు రిజిస్టర్ చేసి ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి టెన్ మెంబర్స్ని కూడా అరెస్ట్ చేశాము. అదేవిధంగా రిమైనింగ్ ఈ ప్రీతి తర్వాత సరితాని పరిచయం చేసినటువంటి సూర్య అండ్ నవీన్ అండ్ వినోద్ అని ఒక ఫోర్ మెంబర్స్ రిమైనింగ్ అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళని కూడా త్వరలోనే పట్టుకొని వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాము.
నిందితుల నుంచి మూడు కార్లు, ద్విచక్ర వాహనాలు, ఎనిమిది మొబైల్ ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.